ఏపీలో జోరు మీద ఉన్న ఎన్డీఏ సర్కారులోకి వెళ్లాలని ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నేతలు ఉవ్విళ్లూరుతున్నారు. కానీ గతంలో మర్యాదగా నడుచుకున్న వారికే ఛాన్స్ ఉంటుందని ఆయా పార్టీల అధినేతలు గతంలోనే స్పష్టం చేశారు. ఎన్నికల ముందు వైసీపీ నుంచి tdp లేదా Janasena పార్టీలో చేరిన నేతలు కూడా సక్రమంగా వ్యవహరించేవారే ఉన్నారు. వివాదాస్పద నేతలు ఎవరిని చంద్రబాబు, pawan kalyan చేర్చుకోలేదు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి నానాటికి దిగజారుడుగా అవుతున్న వేళ ఎంతో మంది వైసీపీ నేతలు పార్టీలో ఉండేందుకు ఇష్టపడటం లేదు. అలాగని వెంటనే మరో పార్టీలోకి జంప్ అవుదామా అంటే అందరికీ ఎంట్రీ ఉండదు. కానీ వైసీపీలో ఉండలేని నేతలు మాత్రం రాజీనామాలు చేసేసి బయటకు వచ్చేస్తున్నారు. ఒక్కొక్కరుగా జగన్కు జలకులిస్తున్నారు. పార్టీని వీడుతున్నప్పటికీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటో ప్రకటించడం లేదు. పార్టీని వీడి సైలెంట్గా మాత్రం ఉంటున్నారు. అయితే ఈ నేతలకు కూటమి పార్టీలో చేరాలని ఆశగా ఉందని చెబుతున్నారు. కానీ అందరి విషయంలో కూటమి పార్టీల నుంచి సానుకూల నిర్ణయం ఉంటుందా అని ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం చేరికలపై కూటమి పార్టీలు కూడా ఫోకస్ చేయటం లేదు. ముందు పాలనపై దృష్టి పెడుతున్నాయి. tdp, Janasena ఎలాంటి ఆకర్షణలు చేయకపోయినా కూడా వైసీపీకి వరుస షాకులు తప్పటం లేదు. రోజురోజుకి కూటమికి ప్రజల్లో ఆదరణ పెరుగుతుండటం, వైసీపీని వదిలేసి ఖాళీగా ఉంటే సమయం వచ్చినప్పుడు ఏదో ఒక పార్టీలో చేరవచ్చనే ఉద్దేశంతో వైసీపీని వీడటం మంచిదనే ఆలోచనతోనే ఆ పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారని అంటున్నారు. అయితే వైసీపీని వదిలేసిన ప్రతి ఒక్కరిని చంద్రబాబు టీడీపీలోకి రానివ్వరనే విషయం గతంలోనే స్పష్టం చేశారు. కాబట్టి అధికారంలో ఉండగా రెచ్చిపోయిన కొందరు వైసీపీ నేతలకు మాత్రం ఎప్పటికీ tdp లేదా Janasena లోకి ఎంట్రీ ఉండదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.